మొట్టమొదటి the great of హేరోదు ఏం చేశాడు? యేసు ప్రభు వారు పుట్టారని చెప్పేసి రెండు సంవత్సరాలు మొదలుకొని చిన్నపిల్లలందరినీ చంపించేశాడు. అతను చాలా క్రూరుడు. అతని తర్వాత అంతియప్ప అంతియప్ప పరిపాలించాడు. యేసు ప్రభు వారు పరిచర్య చేస్తున్న కాలంలో బాప్టిజం ఇచ్చి యోహానుని పట్టుకొని తల కొట్టిచ్చేసాడు అంతియప్ప. హేరోదు మహారాజు కుమారుడు అంతియప్ప. అతని కుమారుడేమో అగ్రప్ప వన్నం. చేస్తున్నాడు హేరోదు రాజు ఏం చేస్తున్నాడంటే సంఘపులో ఉన్న వారిని కొంతమందిని తీసి, అంటే క్రైస్తవులు అనబడిన వారిని కొంతమందిని పట్టుకొని చెరసాల్లో వేయించి వారిని హింసిస్తున్నాడు. దొరికినోని దొరికినట్టు చంపేస్తున్నాడు. క్రైస్తవుల మీద హింస ఇప్పుడు జరగటం కాదు, మొదటి శత క్రైస్తత్వం ప్రారంభమైన దగ్గర నుంచి జరుగుతా, యేసు ప్రభు వారు పుట్టిన దగ్గర నుంచి క్రైస్తవుల మీద హింస జరుగుతానే ఉంది. వారు సంఘంగా కూడుకొని ఉంటే వారి మీదకి వచ్చి వారిని హింసిస్తున్నారు, వారిని పట్టుకుంటున్నారు, చెరసాలు వేసేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ దినాల్లో కూడా క్రైస్తత్వాన్ని రూపుమాపేస్తాం, క్రైస్తత్వాన్ని లేకుండా చేస్తామని చెప్పారు. ఏ రోజు కూడా క్రైస్తత్వాన్ని లేకుండా చేయాలని చూశాడు, కానీ వాళ్ళే అంతరించిపోయారు. కానీ క్రైస్తత్వము అంతరించిపోలేదు, విస్తరించి అభివృద్ధి పరచబడింది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
యేసు ప్రభు వారు ఒక్కరు చనిపోతే యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యుల ద్వారా భూదిగంతముల వరకు సువార్త వెదజల్లబడింది. తోమా ద్వారా భారతదేశానికి మొదటి శతాబ్దంలో సువార్త వస్తే తోమా చంపేశారు. తోమా హతసాక్షుడయ్యాడు. ఒక తోమా చనిపోతే అనేక మంది తోమాలు పుట్టుకొచ్చారు, అనేక మంది మిషనరీలు భారతదేశానికి వచ్చారు, దేవుని యొక్క సువార్తను ప్రకటించారు.
తోమాలు పుట్టుకొచ్చారు.
ఇప్పటి వరకు కూడా భారతదేశంలో నలుమూలలా దేవుని యొక్క సువార్త వెదజల్లబడుతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంతిమ సువార్త ఉద్యమము భారతదేశం నుంచి మొదలవబోతుంది. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
అంటే మన అందరికంటే మొట్టమొదటిగా మొదటి శతాబ్దంలోనే భారతదేశానికి సువార్త వచ్చింది. కానీ భారతదేశము సువార్తను అంగీకరించట్ల. మన తర్వాత చాలా సంవత్సరాలకి అమెరికాకు సువార్త ప్రకటించబడింది, ఆఫ్రికాకు సువార్త ప్రకటించబడింది, యూరోప్ కంట్రీస్కు సువార్త ప్రకటించబడింది. అవన్నీ దేవుణ్ణి అంగీకరించాయి, దేవుని యొక్క ఉద్యమంతో నింపబడ్డాయి, సువార్త ఉద్యమంతో నింపబడ్డాయి. మన భారతదేశంలోనే ఇంకా ఉద్యమము రగిలించబడలా. అంతిమ ఉద్యమము, సువార్త ఉద్యమము భారతదేశం నుంచి మొదలవబోతుంది. అప్పుడు మన ప్రియుడు పెళ్లి కుమారుడైన యేసు ప్రభువారు మధ్యాకాశానికి రాబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.